ఆలేరు అభివృద్ధి ప్రదాత బీర్ల ఐలయ్యను విమర్శించే హక్కు బీఆర్ఎస్ నాయకులకు లేదన్న చీరా శ్రీశైలం. ఆలేరు అభివృద్ధి ప్రదాత బిర్లా ఐలయ్యను విమర్శించే హక్కు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు లేదని, ముఖ్యంగా గొంగిడి దంపతులకు బిర్లాను విమర్శించే హక్కు అసలే లేదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కానుగు బాలరాజు గౌడ్, మాజీ ఎంపీపీ చీరా శ్రీశైలంలో పేర్కొన్నారు. యాదగిరిగుట్టలో వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వందల పది కోట్లతో మల్లన్న సాగర్ నుండి పైప్ లైన్ వేయడం ద్వారా జనగామ, ఆలేరు, భువనగిరి ప్రజలకు త్రాగునీటి సౌకర్యం ఏర్పడుతుందన్నారు. గతంలో టీఆర్ఎస్ నాయకులు ఈ పని ఎందుకు చేయలేదని అడిగారు. అభివృద్ధి అంతా తామే చేశామని గొంగిడి దంపతులు గొప్పలు చెప్పుకుంటున్నారని విమర్శించారు. కానీ పది సంవత్సరాల కాలంలో గొంగిడి దంపతులు చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. హైదరాబాద్ వరంగల్ రహదారిపై వంగపల్లితో పాటు అనేక చోట్ల అండర్ పాస్ రోడ్ల నిర్మాణాలు చేయించి ప్రమాదాలు నివారించిన ఘనత మంత్రి కోమటిరెడ్డి ఎమ్మెల్యేకి దక్కుతుందన్నారు. జాతీయ రహదారిని మరింతగా విశాలం చేసి అభివృద్ధి పరుస్తున్న ఘనత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బీర్ల ఐలయ్యకే దక్కుతుందని పేర్కొన్నారు. గతంలో మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతారెడ్డి ఈ అభివృద్ధి పనులు ఎందుకు చేయలేదని ప్రశ్నించారు.
తెలివి లేదు. మా ఎమ్మెల్యే గారికి ఆత్మీయత ఉంది, అహంకారం లేదు. మా ఎమ్మెల్యే గారికి ప్రజలంటే అభిమానం ఉంది, కానీ ప్రజలంటే అవహేళన అవహేళన చేసే గుణం లేదు. కానీ ఇవన్నీ మీరు విమర్శిస్తూ ఏం చేస్తూ ఉన్నారంటే మీరు ప్రజలకు దూరం అవుతూ ఉన్నారు. బీర్ల ఐలయ్య గారిని విమర్శిస్తూ ప్రజలకు దూరం అవుతూ ఉన్నారు. అది మీరు ఒకసారి గమనించండి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ముప్పై ఎనిమిది వేలు ముప్పై ఏడు వేల మెజార్టీతోనున్న ఈ ఆలేరు నియోజకవర్గం మొట్టమొదటిసారిగా యాభై వేల మెజార్టీనిచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించారు బీర్ల ఐలయ్య గారిని ఆలేరు నియోజకవర్గ ప్రజలు. కాబట్టి మీరు ఇకనైనా మీ యొక్క స్పృహ మీరు తెచ్చుకొని మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని మీ అందరికీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీది బీఫామ్ల రాజకీయం, ఇక్కడ బీద ప్రజలకి సేవ చేసే రాజకీయం చేస్తూ ఉన్నారు. నేను బీఫామ్ తెచ్చుకోను, బీఫామ్ పోను. ఎందుకు బీఫామ్? ఇంకా ఇంకా యాభై నెలలు ఉంది ఎన్నికలు. బీఫామ్ల రాజకీయం మీది, బీద ప్రజలకు సేవ చేసే గుణం బీర్ల ఐలయ్య గారిది. మీకు ఇది తెలియజేస్తా ఉన్నాం. మీరు అనవసరంగా ఏది చేసినా కానీ చెప్తా ఉన్నారు కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చినాయి. కాళేశ్వరం ఎక్కడదండి? మన అందరికీ తెలిసిన విదితమే ఇది. ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రారంభించిన ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ని రెండింటిని కలిపి దాన్ని కాళేశ్వరం చేసిరు అంతే తప్ప కాళేశ్వరం ఏదో మీదికే లూసొచ్చాడు కింద వల్లే కాళేశ్వరం మీరన్నట్టుగానే ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుని ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుగా రూపుదిద్దిరు. ఆడ దాని నుంచే నీళ్ళు వస్తాయి, ఎక్కడి నుంచో ఆకాశం నుంచి వచ్చి పడాయి. అక్కడ ఆన ఆయకట్ట కట్టి అక్కడ పెడితేనే అక్కడి నుంచి వచ్చే గోదావరి జలాల్ని తీసుకొచ్చి ప్రజలందరికీ అందిస్తున్నారు. మీరు రాజీనామా చేస్తామని అన్నారు, ఒప్పుకుంటారా? ఇప్పుడు రేపు ఎల్లుండో మన కమాన్ కాడికి రండి, పాదాల కాడికి రండి, లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గర రండి. మీరు తపాసుపల్లి నుంచి బొందుగుల చెర్లకు నీళ్ళు వచ్చినాయో రాలేదో మీరే ఆలోచన చేస్తారు. మీ కళ్ళతో మేము చూపిస్తాం మీకు. తపాసుపల్లి ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వచ్చినాయో రాలేదా అని మీ కళ్ళకు మేము చూపిస్తాం. నిన్ననే మా పార్టీ నాయకులు, అదేవిధంగా మా పార్టీ సానుభూతి పరులందరూ కూడా అక్కడికి వెళ్ళి దాన్ని వీక్షించి రావడం జరిగింది. ఏదైనా మాట్లాడేటప్పుడు పూర్తి స్పృహతో మాట్లాడితే బాగుంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవమే, బీర్ల ఐలయ్య గారికి మీరు ఏమంటున్నారు, ఆయనకు తెలియదు, తెలివి లేదు అంటున్నారు కదా. తెలివి లేదు, గోవే తెలివి లేదు, పబ్లకు పోయే తెలివి లేదు, ఆడ ఈడ కూర్చొని అడగోరే మందాయి ఆయన తిట్టే తెలివి లేదు. ఆయనకున్న తెలివేంది? ఆయనకున్న తెలివేంది? ప్రజలకు ఎల్లవేళ్ళ సేవ చేయాలి. రోజు రెండు వందల మంది వచ్చినా ఆయనతో పని చేయించుకొని పోతురు. గతంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ మొన్ననే ఒక కోటి రూపాయలు పంచితే అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ పంచితే దాంట్లో మెజారిటీ మన ఆలేరు నియోజకవర్గానికి వచ్చిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ తెలుగులు లేకనే మా ఐలన్న గారు ఇవన్నీ తెలుగులు లేకనే, మందిని ముంచే తెలివి లేకనే ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. మందిని ముంచే తెలివి ఉన్న వాళ్ళని ప్రజలు దూరం కొట్టేసారు ఆల్రెడీ. మీరు అది గమనించుకొని ఉండండి. ఆ ప్రజలకు కూడా దూరం అవుతున్నారు మీరు. ఐలయ్య గారు అంటే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, ఉన్నత వర్గాల్లోంచి పేదలంతా కూడా ఓట్లేసి గెలిచిన వ్యక్తి. కాబట్టి మీరంతా కూడా ఇంకొకసారి ఈ చౌకబారు విషయాలు, చౌకబారు నిందలు ఐలయ్య గారి మీద వేస్తే సహించలేదని తెలియజేస్తా ఉన్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.